ఎట్లా చూస్తున్నా kaleshwaram project commission అని చెప్పేసి విచారణ చేసిరు కదా?
kaleshwaram commission కాదండి, ఇది కాంగ్రెస్ కమిషన్. ఇది భౌగోళికంగా తెలంగాణ దక్కన్ పీఠభూమిలో ఉన్నది. సముద్ర మట్టానికి ఐదు వందల ముప్పై మీటర్ మీటర్ల ఫీట్ల ఎత్తులో ఉన్నప్పుడు మనము సాగునీరు, తాగునీరు, పరిశ్రమలకు నీరు కావాలంటే దాన్ని ఏ విధంగా దాన్ని ఏ విధంగా దాన్ని ఒడిచిపట్టి తీసుకురావాలనో పద్నాలుగు సంవత్సరాల ఉద్యమ కాలంలో kcr కి అపారమైన జ్ఞానం ఉన్నదండి. ఆ అపారమైన జ్ఞానంతో kaleshwaram project వాస్కో అనే ఒక వాస్కో అనే ఒక సంస్థకి ఇచ్చి దాని ద్వారా సర్వే చేయించి దాన్ని తీసుకోవడం జరిగింది. kaleshwaram ప్రాజెక్టులో ఒక kaleshwaram project అంటే ఒక ఓడి మేడి medigadda యొక్క మూడు రెండు పిల్లలే కాదండి, దానికి మూడు బ్యారేజ్లు ఉన్నాయి. Medigadda barrage, Sundhilla barrage, Annaram barrage. దాంతోపాటు రెండు వందల రెండు వందల కిలోమీటర్ల పైగా సొరంగం ఉన్నది. ఇరవై ఒక్క సబ్ స్టేషన్లు, ఇరవై ఒక్క లిఫ్ట్ హౌస్లు ఉన్నాయి. ఇది ఒక్క దీని సమూహమే kaleshwaram. ఈ ఇది చేపట్టడానికి వాళ్ళకు అవగాహన కూడా లేదు. ఇంతకుముందు జలయజ్ఞం చేసేటప్పుడు ఏదైనా ప్రాజెక్టు కట్టినా వాళ్ళు మేడి medigadda దగ్గర ప్రాజెక్టు కడతా అంటే దానికి పక్క రాష్ట్రం మహారాష్ట్రము పర్యావరణ శాఖ ఒప్పుకోలేదు. సో పక్క రాష్ట్రాల పర్యావరణ పర్యావరణం ఒప్పించి,
కానీ తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సింది కమిషన్ల కోసమే ఇక్కడికి మార్చిర్రు అంటుర్రు కదా.
తుమ్మిడిగడ్డ దగ్గర సిడబ్ల్యూసి అంటే తెలుసా అండి? సిడబ్ల్యూసి అంటే తెలుసా మీకు? సిడబ్ల్యూసి అంటే తెలుసా? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే వాటర్ వాటర్ లభ్యత. అది లభ్యత ఎక్కడ ఉన్నది? అక్కడ ఎక్కడైతే మూడు నదులు త్రిసం సంఘం కలుస్తున్నదో అక్కడనే లభ్యత ఉన్నది. అలా నీ ఇప్పుడు నీరు లేని దగ్గర కడితే ఏం చేసుకుంటాం? గాడిద గడ్డేసి పార్లమెంట్ వస్తాయా అండి? వస్తాయా? రావు కదా. సో అదే విధంగా తుమ్మిడిగడ్డ దగ్గర కడితే జల సాగునీరు ఎక్కడ వస్తుంది, తాగునీరు ఎక్కడ వస్తుంది, పర్సనల్ వాటర్ ఎక్కడ వస్తుంది? ఇది రాదు కదా. అందుకనే దాని యొక్క అపారమైన జ్ఞానంతో కట్టింది kaleshwaram. ఏదైనా ఒక అంత పెద్ద వ్యవస్థ చేసినప్పుడు చిన్న చిన్న మానవ తప్పిదం రెండు పిల్లలు కుంగిపోతే kaleshwaram మొత్తం అనుకో రెండు పిల్లలు అండి, వన్ పర్సెంట్ కాదండి. kaleshwaram ప్రాజెక్టులో సమూహంలో రెండు పిల్లలు కుంగిపోయిన మాత్రాన దాని కమిషన్ అంటే ఏదైనా ఒక మంచి పని చేసిన వాళ్ళని బుద్ధి చూడాలి, అదే కాంగ్రెస్ యొక్క ఉద్దేశము. kcr గారి అపారమైన జ్ఞానం మీకుంటే ప్రజల చర్చకు రండి, పోదాం. మీకు ఏమైనా జ్ఞానం ఉంటే రండి పోదాం. అది తప్ప మీరు ఏమైనా పని చేసే వాళ్ళ మీద ఒత్తిడి చేసి భయభ్రాంతులు చేసి చేస్తే ఎవరు భయపడే సమస్య లేదు. ప్రజలు మొత్తం kcr వెమ్మటి ఉన్నారు, kcr వెమ్మటే ఉంటారు ఎప్పటికి కూడా. మీ యొక్క సంవత్సరం కాలంలో మీరు ఏం చేసారు అంది చూసిండ్రు. ఇప్పటికి మీకు సర్పంచ్ ఎలక్షన్లు కానివ్వండి, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానివ్వండి, ఏ ఎలక్షన్లు పెట్టడానికి మీకు దమ్ము లేదు. ఎందుకంటే మేము ఎలక్షన్లు పెడితే మాకు ప్రభుత్వం కూలిపోతున్న ధైర్యం, వాళ్ళకు బలం, వాళ్ళకి ఒక అధైర్యం ఉంది కాబట్టి ఏం పెట్టలేకపోతున్నారు. ఇది ఓది అన్ని ఇప్పుడు పబ్లిక్లలో ఎటువంటి రెవల్యూషన్ రాకుండా ఒక కమిషన్ డైవర్ట్ చేయడం మాత్రం ఉన్నది, ఇంకొక ఉద్దేశం కాదండి. kcr గారే మా నాయకుడు, kcr గారి తెలంగాణ యొక్క ఆరాధ్య దైవుడు, kcr గారి తెలంగాణను ఒక బంగారు తెలంగాణ మార్చే దమ్మున్నదని ఎవరికి లేదని నేను సొంతంగా తెలియజేస్తాను.